యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యాయాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పది పదిహేనవ తారీఖు వరకు, యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులే, పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి. కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు, కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు. కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు ఉన్నటువంటి పక్షం రోజులు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ వృశ్చిక రాశి వారికి తృతీయ స్థానంలో నాలుగు గ్రహముల యొక్క సంచారం జరుగుతోంది. అందులో బుధుడు ఒక మూడు రోజులు సంచారం చేస్తున్నారు. తదుపరి ఆయన చతుర్థ స్థానంలోకి వెళ్తున్నారు. అంటే అక్కడ పన్నెండు రోజుల పాటు చతుర్థ స్థానంలోకి వెళ్తున్నారు. అయితే ఈ బుధుడు తృతీయ స్థానంలో ఉన్నటువంటి మూడు రోజులు అనుకూలమైన ఫలితాలు రావు. ఎవరి యొక్క సహాయ సహకారాలు మనం అడిగినా కూడా దొరకనటువంటి పరిస్థితి. తద్వారా మనం ముందుకు వెళ్ళడానికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది, వ్యాపారంలో కానీ మాటలో కానీ ఇందులో ఏ వ్యవహారమైనా సరే. అట్లాగే ఈ మూడు రోజుల తర్వాత ఆయన ఈ బుధుడు పన్నెండు రోజులు నాలుగో స్థానంలోకి వెళ్ళి అక్కడ ఉంటున్నారు. ఆ నాలుగో స్థానంలోకి వెళ్ళిన సందర్భంలో మీరు తల్లిగారి ఆరోగ్య విషయంలో కానివ్వండి, విద్య విషయంలో కానివ్వండి, గృహ అమ్మాలన్నా కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా అమ్మాలన్నా, వాహనాలు అమ్మాలన్నా కొనాలన్నా, వీటికన్నిటికీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి బుధుడు కల్పిస్తున్నాడు. కాబట్టి వీళ్ళకి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి, వాహనాలు అమ్ముకునే వారికి, వీరందరికీ బుధుడు ఎక్కువ రోజులు పన్నెండు రోజుల పాటు అనుకూలమే. తర్వాత కుజుడు మొత్తం పదిహేను రోజులు కూడా మూడవ స్థానంలోనే ఉన్నారు. కాబట్టి ఈ మూడవ స్థానంలో గోచార రీత్యా కుజుడు చాలా చాలా అనుకూలమైన పరిస్థితి వస్తాడు. మీరు ఎవరిని ఏది అడిగినా లేదు కాదు అనకుండా మీకు వారి యొక్క మనస వాచ కర్మణ ఏ విధంగా మీకు వారు సహాయపడగలరో ఆ విధాలన్నిటిగా మీకు వారందరూ సహాయపడుతూ ఉంటారు. తద్వారా మన గ్రోత్, మన పెరుగుదల అంటే వృత్తిరీత్యా కావచ్చు, ఏ విధంగానే కానీ ఎదుగుదల చాలా సునాయాసంగా ఉంటుంది కుజుడి యొక్క అనుకూలత వల్ల. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే పన్నెండు రోజుల పాటు మూడవ స్థానం అయినటువంటి మకరంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ మకరంలో సంచారం చేసేటటువంటి పన్నెండు రోజులు అంటే మూడవ స్థానంలో చాలా మంచి ఫలితాలన్నీ కూడా ఆయన కూడా ఇస్తారు. అలాగే తెలిసిన వాళ్ళు, తెలియని వారు అందరూ కూడా, మరి కొంతమంది తెలియని వాళ్ళు కూడా మనసా వాచ కర్మణ కొంత కొన్ని మొహాలు చూస్తే పెట్టబుద్ధి, కొన్ని మొహాలు చూస్తే తిట్టబుద్ధి అన్నట్టుగా మరి ఈ మూడవ స్థానంలో రవి సంచారం వల్ల ఈ పన్నెండు రోజులు కూడా మీకు అందరూ తెలిసిన వారు, తెలియని వారు కూడా మీకు సహాయపడుతూ ఉంటారు. మనస వాచ కర్మణ ఏ విధంగా అయినా సరే, ఏ విధమైన సహాయం వారి నుంచి మీరు ఆశిస్తున్నారో ఆ సహాయం తప్పకుండా వారి నుంచి మీరు పొందగలుగుతారు. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తృతీయ స్థానంలో నాలుగు రోజులు, తదుపరి చతుర్థ స్థానంలో పదకొండు రోజులు. ఇక్కడ శుక్రుని యొక్క సంచారం చెప్పుకోవాలంటే మూడవ స్థానంలో కానీ నాలుగో స్థానంలో కానీ ఖచ్చితంగా యోగిస్తాడు. రెండు స్థానాల్లో అంటే పదిహేను రోజులు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నారు. ఇక్కడ మూడో స్థానంలో ఉన్నప్పుడు సహాయ సహకారాలు బాగుంటాయి. నాలుగులోకి వెళ్ళినప్పుడు విద్య, భూమి, గృహాలు, విషయాలు, అదే వాహనాలు, ఇట్లా స్వభావం, ఇవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాల్ని ప్రసాదిస్తూ ఉన్నారు. మొత్తం మీద శుక్రుడు మీకు పూర్తి అనుకూలుడు. ఇవి అందరిలో కంటే కూడా మనకి అలాగే కుజుడు కూడా మీకు పూర్తి అనుకూలమే. అలాగే రవి కూడా మీకు పన్నెండు రోజులు, బుధుడు కూడా మూడు రోజులు. బుధుడు మూడు రోజులు మాత్రం కాదు కానీ బుధుడు చతుర్థంలోకి వెళ్ళిన పన్నెండు రోజులు మాత్రం అనుకూలం, అంటే చాలా బాగుందని చెప్పాలి. అలాగే చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. ఇది మాత్రం చతుర్థంలో రాహుగ్రహ సంచారం శుభ ఫలితములు ఇవ్వజాలదు. అంటే మనకి ఈ అమ్మాలన్నా కొనాలన్నా ఏమైనా వీటి విషయాల్లో వాటిని మనకి ఏవో అడ్డంకులు కల్పించేటటువంటి ప్రయత్నం రాహు భగవానుడు చేస్తూ ఉన్నాడు ఇక్కడ మనకి. అట్లాగే ఐదవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం, ముఖ్యంగా ఈ ఈ వృశ్చిక రాశి వారికి శని భగవాన్ యొక్క సంచారం ఎట్లా ఉంటుందంటే సంతానం మీద ఎక్కువ ఆ చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. వారు చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోవటం, ఆటలు, గాయాలు, తద్వారా కొంత ఖర్చు, అలాగే పక్కవారి పక్కవారితో మరో పిల్లలతో గొడవ, కొంచెం పిల్లలతోటి కొంచెం సంతానంతో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. ఇంకా ఏజ్ని బట్టి ఆ డిగ్రీ, ఇంటర్మీడియట్ ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత కొన్ని అసాంఘిక కార్యక్రమాలు చేసే వారితో స్నేహం చేయటం ద్వారా అదే హీరోయిజం అనుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అది ఒక కంట గమనించుకోండి. ఇకపోతే అష్టమ స్థానంలో గురు సంచారం, అష్టమ స్థానంలో గురు సంచారం శుభప్రదమైన ఫలితములు ఇవ్వజాలదు. మీ మిత్రులు, బంధువులు, చుట్టాలో, మీకు ఆపదలో అడ్డుకున్నవారు లేకపోతే మీరు అడ్డుకున్నవారు వాళ్ళందరికీ ఏదో తెలియనటువంటి ఒక పెద్ద ఆపద జరిగినట్టుగా మీ నోటీస్కి వస్తుంది. మీకు కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అలాగే మీకు ధన నష్టం కలుగుతూ ఉంటుంది. అపవాదులు, అపకీర్తి ఇట్లాంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి ఎనిమిదో స్థానంలో గురు సంచారం వల్ల. గురుబలం పూర్తిగా లేనట్టే లెక్క. అలాగే దశమ స్థానంలో కేతువు కూడా ఉన్నారు. ఆయన ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు. కాబట్టి అది కూడా మనకి వాంఛనీయము కాదు. కాబట్టి ఇక్కడ మనకి ముఖ్యంగా వీరికి అనుకూలమైనటువంటి గ్రహం ఏదైనా, ఎన్ని గ్రహాలు ఉన్నాయో చూద్దాం ఒక్కసారి. శుక్రుడు పూర్తి అనుకూలుడండి. బుధుడు కూడా పర్వాలేదు ఒక పన్నెండు రోజుల పాటు. రవి పన్నెండు రోజుల పాటు ఆయన అనుకూలంగా ఉన్నారు. కుజుడు అనుకూలంగా ఉన్నాడు. పెద్ద గ్రహాలు లేకపోయినప్పటికీ కూడా చిన్న గ్రహాలలో బాగానే ఉన్నాయి. అట్లాగే కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే వీరికి కూడా ఒక నాలుగు గ్రహాలు బాగున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు, బాగుందని చెప్పుకోవచ్చు. మిగతా గ్రహాలు ఖచ్చితంగా ప్రతికూలత, ఎన్నో కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉండనే ఉంటుంది. వాటికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆ శ్లోకాలు చదువుకోండి. అలాగే మహాశివరాత్రిని కూడా మీరు ఉపయోగించుకోండి. పదిహేనో తారీఖు ఆఖరి రోజు, అది అంటే ఈ పక్షం రోజుల్లో ఆఖరి రోజు. అది చేసినట్టయితే ఈ నవగ్రహ దోషాలు పోతాయి. ఆ విషయాన్ని మనకు మార్కండేయ పురాణంలో మనకు స్పష్టమవుతూ ఉంటుంది. ఆయనకి ఆయుష్ తీరిపోయినట్టు తీరిపోతే యమధర్మరాజుని దగ్గరికి రానివ్వలేదు, నా భక్తుడిని తీసుకెళ్ళొద్దని చెప్పేసి. అంచేత ఈ శివ ఈ మహాశివరాత్రిని చక్కగా ఉపయోగించుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.